Hi friends, welcome to Mahathi Sairam channel. నిన్నటి తరువాయి భాగం ఈరోజు చెప్పబోతున్నాను. ఈ ఆశ్రమంలో అసత్యవాది జీవించలేడు, క్రూరుడు జీవించలేడు, వంచకుడు జీవించలేడు, మూర్ఖుడు జీవించలేడు, కామవృద్ధుడు జీవించలేడు. అందుకని రాక్షసులు ప్రవేశించలేరు. అక్కడ సిద్ధులు తమ దేహాలను విడిచి క్రొత్త దేహాలతో విమానాలలో సూర్య సన్నిభములై ఉత్తమ లోకాలకు వెడుతూ ఉంటారు. ఇక్కడ కనుక ఆరాధన చేస్తే అమరత్వం, రాజ్యాలు రాజ్యాలు భోగాలు ఏవి కావలసి వస్తే అవన్నీ సమకూరుతాయి అని అగస్త్యాశ్రమ మహత్యాన్ని వర్ణించి చెబుతూ ఉంటే ఇంతలో ఆశ్రమస్థానం వచ్చింది. అప్పుడు రాముడు లక్ష్మణునితో, మహర్షికి నేను సీతతో వచ్చానని తెలియజేయి అన్నాడు. లక్ష్మణుడు వచ్చాడు. ఆశ్రమంలో అగస్త్య శిష్యుడు కనబడ్డాడు. దశరథుడనే మహారాజు, ఆయన పెద్ద కొడుకు రాముడు చాలా బలవంతుడు. ఆయన తన భార్య సీతతో కలిసి మహర్షిని చూడ్డానికి వచ్చాడు. నేను లక్ష్మణుడను, ఆయన తమ్ముణ్ణి, అంతేకాదు అనుకూలుడనైన భక్తుణ్ణి. ఇంత చెప్పి ఇంత చెప్పింది యది తే శ్రోతమాగతః, ఈ విషయాన్ని నీ చెవి వరకు వచ్చిందా అంటాడు. ఇంతకు ముందు వరకు ఏ ఆశ్రమానికి వెళ్ళినా అవును నీ బయలుదేరినట్లే తెలిసింది అని ఋషులు అంటూ ఉండేవారు. ఇక్కడ కూడా అంతేనేమో అని అడిగి అని అడిగి ఉంటాడు. అంతేకాదు, మేము పితృశాసనం వలన ఈ భయంకర అరణ్యానికి వచ్చాం. అంద అందరము భగవాన్ అగస్త్య మహర్షిని చూడాలనుకుంటున్నాం, తెలియజేయి అని లక్ష్మణుడు చెబితే శిష్యుడు గురువుగారికి నమస్కరించి విషయ నివేదనం చేశాడు. వెంటనే అగస్త్యులు దిష్ట్యా అనుకున్నారు. అదృష్టం, రాముడు చాలా కాలానికి నన్ను చూడ్డానికి వచ్చాడు. నేను మనసా అతనికి అతని రాకనే ఆకాంక్షించాను. ఇది రహస్యం. ఎప్పుడు అగస్త్యులు రామాగమనాన్ని ఆకాంక్షించారో అప్పుడే రాముడు సుతక్షణ సుతీక్షణాశ్రమం వైపు మరలేడు. నాకు అగస్త్య దర్శనాన్ని చేసుకోవాలని ఉంది అని తొందరపడ్డాడు. అయోధ్య నుండి బయలుదేరిన తరువాత చాలా కాలానికి చూడటానికి వచ్చాడని అగస్త్యుల తొందర. వెంటనే కబురెందుకు, ఆలస్యమెందుకు అని శిష్యునిపై విసుక్కున్నారు. శిష్యుడు గబగబా వెళ్ళాడు. స్వయం మునిని చూడటానికి వచ్చిన రాముడెవరు ప్రవేశించవచ్చు. ఇదంతా అపాయి అపాయింట్మెంట్ పద్ధతి, అది పీఠాధిపత్యం కదా. రాముడు సీతాలక్ష్మణులతో ఆశ్రమ ప్రవేశం చేశాడు. యథాన్యాయంగా శిష్యులు సత్కరించారు. వారు విస్మితాకారులు కదా. ఆశ్రమ మృగాలు ఆశ్చర్యాన్ని పొందుతున్నాయి, ప్రశాంతంగా ఉన్నాయి. ఆశ్రమ వాటికలను చూస్తూ ప్రవేశిస్తున్నారు.
అక్కడ పదిహేడు దేవతా స్థానాలున్నాయి. మహర్షి యజ్ఞశీలుడు కనుక ఆయన ఆ దేవతా ప్రతిష్టలను చేసి అందులో మొదటిది బ్రహ్మస్థానం, తరువాత అగ్నిస్థానం. వారికి స్వాహాకారాలతో హోమద్రవ్య నివేదనం చేస్తారు నిత్యము. విష్ణుస్థానం, మహేంద్రస్థానం, సూర్యస్థానం, సోమస్థానం, భగస్థానం, కుబేరస్థానం, ధాతుస్థానం, విధాతుస్థానం, వాయుస్థానం, నాగరాజైన అనంతస్థానం, గాయత్రీ స్థానం, వసుస్థానం, వరుణస్థానం, కార్తికేయ స్థానం, ధర్మస్థానం. ఇవి సప్తదశాస్థానాలు. ఇక్కడ రుద్రస్థానం లేదు. అందుకని ఒక ఆయన అత్ర పూజ్యా దేవతేషు రుద్రాస్యం పాదానాం అగస్త్యులు పరమయోగి, శక్తి ఉపాసకులు పన్నెండుగురులో ఒకరు. కామేశ్వరీ దర్శనం చేసిన యోగి దృష్టిలో సహస్రారగత అంతరిక్షసమే శివస్థానం. సోమస్థానంలో ఉమాసహితుడైన పరమేశ్వరుడున్నాడని తెలుసు తెలుసుకొనగలగాలి. అది కేవలం చంద్రస్థానం కాదు. ఇలా చూస్తూ సీతాలక్ష్మణ సహితుడైన రాముడు అగస్త్య దర్శనం చేశాడు. మహర్షి పాదాలను పట్టుకుని నమస్కారం చేశాడు. మహర్షి మహర్షి ఆసన ఆసనాదులను అర్పించి శ్రీరామ శ్రీరామార్చన చేశారు. ఆయన్ను అక్కడ కూర్చోబెట్టి తాను అగ్నికార్యాన్ని పూర్తి చేసి ఫలమూలాదులతో ఆహారాన్ని అందించారు. సుఖంగా కూర్చున్నారు. అప్పుడు రామునితో అగ్నిహోత్రం చేసి అర్ఘ్యప్రదానాలను ఇచ్చుకుని ఆది అతిథి పూజ చెయ్యాలి. ఇది తపస్విజన ఆచారం. ఇది మరో మరొకలా అయితే కూట సాక్ష్యం చెప్పిన వాడు పరలోకంలో తన మాంసాన్ని తనే భోజనం చేసినట్లు వీడు అంతే అంటారు. ఈ మాట సీతకు ఉపదేశం. అతిథిగా రాముడు వచ్చినా సరే కర్తవ్యాన్ని నిర్వహించాలి అని చెప్పటం. అలాగే రామచంద్ర, నీవు సర్వలోకానికి రాజువు అని శృతి, పతిం విశ్వస్యాయతనం మహత్ అని శృతి కదా, అది రహస్యం. అలాగే ధర్మచారివి, లోకశిక్షణార్థం ధర్మమందు సంచరించేవాడివి. యద్యదాచరతి శ్రేష్ఠ తత్తత్ దే దేవేతరో జనః అనినట్లు సృష్టి యందు శ్రేష్ఠుడు పురుషోత్తముడు కదా. అందుకని అలాగే మహారథుడవు అనగా విరాట్ పురుషుడవు, అలాగే మాన్యుడవు, మోక్షసిద్ధి కొరకు స్మరింపదగినవాడువు. అటువంటి నీవు ప్రియ అతిథివి, లౌకిక అతిథుల వంటి వాడువు కావు కదా. ఇలా మాట్లాడుతూ తానెరిగిన తత్వాన్ని ఎరుకపరుస్తూ ఫలం ఫలమూల పుష్పాదుల చేత సన్మానించి హేమరత్న విభూషితమైన ఆ చాపము విశ్వకర్మ నిర్మితము నిర్మితము వైష్ణ వైష్ణవమును అంటే ఇది నీదే, పూర్వం పరశురాముని చేత నీకియ్యబడింది, మళ్ళీ వరుణుని దగ్గరకు వెళ్ళింది, అది మళ్ళీ నా దగ్గరకు వచ్చింది. ఇంద్రుడిచ్చే నీకిమ్మని నీది నీకు అప్పగిస్తున్నాను.
అది భావం. బ్రహ్మదత్తమైన ఈ శరము ఇంద్రదత్తమైన అక్షయ తూని తూనీరాలు, అగ్నిజాల వంటి అగ్నిజ్వాల వంటి బాణాలతో ప్రకాశించే తూణీరాలు, మహారజతమంటే సువర్ణం, తన్మమైన కోసము, దాని యందు కత్తి. రామచంద్ర, ఈ ధనుస్సుతో యుద్ధంలో మహారాక్షసవధ చెయ్యాలి. మహారాక్షసులు రావణ కుంభకర్ణాదులు. అది దృష్టి. ఇలా చెప్పిన ఇలా చెప్పి ఆ ఆయుధాలను మహర్షికి అందించారు. తరువాత మాట్లాడుతూ, రామ, ప్రీతిని పొందాను, లక్ష్మణ, పరితృప్తిని పొందాను. మీరిద్దరూ సీతతో కలిసి నాకు అభివాదం చేసి వెడదామని వచ్చినందుకు. ఈ పిల్ల సుకుమారి, దుఃఖాలను అనుభవింపదగినది కాదు. కేవలం భాతృస్నేహో స్నేహ ప్రచోదనము వలన అనేక దోషాలతో నిండిన అరణ్యాలకు బయలుదేరింది. అరణ్యంలో నిన్ననుసరించటం వంటి దుష్కర కార్యాన్ని చేసింది. కనుక రామా, ఈ పిల్ల ఏది ఇష్టపడితే అలా చెయ్యి, అంటే ఏది కావాలని కోరితే అది ఇవ్వు. ఈ మాటే ఆజ్ఞగా మాయామృగం వెనక వెళ్ళమన్నది. అంతవరకు ఈ మాట అన్వయిస్తుంది. రామచంద్ర, సామాన్యంగా స్త్రీలు స్వస్థుడుగా ఉన్న పురుషుణ్ణి కూడి రమిస్తారు. వాడే విషమస్తుడైతే విడిచిపెడతారు. విద్యుత్తులో ఉండే లోలత్వం, శాస్త్రంలో ఉండే తీక్ష్ణత్వము, గరుత్మంతుడు వాయువుల వంటి వేగము స్త్రీల యందుంటుంది. తెలిసిన కైకేయి, తెలియబోయే శూర్పణఖ ఇలాంటి వాళ్లే. ఆ దోషాలేమీ ఈమె యందు లేవు. ఈమె సాక్షాత్తు అరుంధతీదేవిలా కీర్తింపదగినది. మీ వలన ఈ ఈ భూలోకమే అలంకరింపబడింది. ఈ వనప్ర ఈ వనప్రదేశ విషయాలు చెప్పాలి. మహర్షి ఇలా మాట్లాడుతూ ఉంటే రామచంద్రమూర్తి అంజలిని అంజలించి అగ్నిజ్వాలలా ఉన్న మహర్షితో ధన్యుడనయ్యాను, అనుగ్రహింపబడ్డానన్నాడు. ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను. మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.